నిత్య జీవితంలో మానసిక సంఘర్షణలకు గురి అవుతూ ఆ సంఘర్షణల నుండి ఎలా బయటపడాలో తెలియని వారికి దివ్య ఔషధం లాంటిదే ధ్యానమని వైజాగ్ సీనియర్ ధ్యాన పిరమిడ్ మాస్టర్ కెఎల్ రావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ శివసాయి ధ్యాన పిరమిడ్ కేంద్రంలో పిరమిడ్ కేంద్ర నిర్వాహకుడు పొట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో వారం రోజులుగా జరుగుతున్న ధ్యాన సప్తాహ కార్యక్రమాలు ఘనంగా ముగిశాయి. ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి ధ్యాన మాస్టర్లు వచ్చి ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు, చేయవలసిన విధి విధానాలు సూచించారు. ఈ సందర్భంగా వైజాగ్ పిరమిడ్ సీనియర్ ధ్యాన మాస్టర్ కెఎల్ రావు మాట్లాడుతూ నిత్య జీవితంలో విద్యార్థులకు, ఉద్యోగులకు, అన్ని రకాల వ్యక్తులకు మానసిక ఒత్తిళ్లు ప్రతిరోజు ఉంటాయని, వాటి నుండి బయటపడడానికి లక్షలు వేలు ఖర్చు పెట్టి మందులు వాడకుండా కేవలం ప్రతిరోజు అరగంట ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుందని తెలిపారు. అనంతరం ధ్యాన పిరమిడ్ నిర్వాహకులు పొట్టి సుబ్బారావు మాట్లాడుతూ వారం రోజుల పాటు ప్రా వివిధ ప్రాంతాల నుండి వచ్చి ధ్యాన బోధన చేసిన గురువులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే రెండు రోజుల పాటు మహిళా ధ్యాన పిరమిడ్ మాస్టర్లు ఒంగోలు నుండి నన్నారి వాసంతి, కనిగిరి నుండి శ్రీమతి శైలజలు వచ్చి ఏమైనా బోధన చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ శివసాయి ధ్యాన పిరమిడ్ కేంద్ర ఇతర నిర్వాహకులు, మహిళలు, పురుషులు, పిల్లలు పాల్గొన్నారు.
ధ్యానము అంటే ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి అవసరమే. విద్యార్థులు వారి నిత్య జీవితంలో ఉరుకులు పరుగులతో విద్య కోసం పరిగెడుతూ టెన్షన్ గురవుతున్నారు. ఆ టెన్షన్ వల్ల వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ కుదరక కేవలము ఓన్లీ చదువు అనే పదం మాత్రమే వాడుతున్నారు తప్పించి ప్రాపంచిక జీవితంలో జీవిస్తానికి తప్పించి వాళ్ళ యొక్క స్థితిని, వాళ్ళ యొక్క గొప్ప స్థితిని పొందటానికి కావాల్సినటువంటి వాళ్ళ ఉన్నత జ్ఞానాన్ని స్థితిని పొందడానికి కావాల్సిన పొందట్లేదు. టెన్షన్కి గురవుతూ ప్రతి ఒక్కరు చదువుతూ చదువు కోసమే పరిగెడుతూ ఆ చదువులో టెన్షన్ వలన వచ్చినటువంటి వలన, ఆ కంపారిజన్ వచ్చినటువంటి వాటి వలన సూసైడ్ చేసుకోవడము లేకపోతే ఆత్మన్యూనత భావంలోకి వెళ్తున్నారు. వాళ్ళందరూ ధ్యానం చేయటం వలన, ఎవరైతే పిల్లలు ధ్యానం చేయటం వలన వాళ్ళు కేవలము చదువు అనేది విద్య లాంటిదే, ఆ విద్య యొక్క విలువ తెలుసుకుంటారు, వాళ్ళ జీవితాన్ని శుభ్రంగా సరిచేసుకుంటానికి ఉపయోగపడతారు. అలాగే మిడిల్ క్లాస్ లేకపోతే మిడిల్ ఏజ్ పీపుల్ వీళ్ళందరూ కూడా అనేక ఒత్తిడికి గురవుతూ అనేక టెన్షన్లకు గురవుతూ ఆ టెన్షన్ వలన కేవలం థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లోపల కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి, అనేకమైన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కారణం ఏంటంటే సైకోసోమాటిక్స్ అంటారు, మానసిక ఒత్తిడి వలన వచ్చేటువంటి అనారోగ్యాలు. ఈ మానసిక ఒత్తిడి వలన వస్తున్న అనారోగ్యాలన్నింటినీ దూరం చేసుకోవాలనుకుంటే ధ్యానం కంపల్సరీ. ఆ ధ్యానం చేయటం వలన వాళ్ళ ఆలోచన విధానంలో జరుగుతున్నటువంటి కాన్సన్ట్రేషన్ రావటం వలన పిల్లల్లో కాన్సన్ట్రేషన్ పెరుగుతాం వలన విద్యని చక్కగా తెచ్చుకోగలుగుతారు. ఎవరైతే ఈ మిడిల్ ఏజ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వస్తున్న వాళ్ళలో వస్తున్న ఎమోషన్స్ని, వాటి యొక్క ఎమోషన్స్ యొక్క ఉనికిని గమనించుకోగలుగుతారు. ఆ ఎమోషన్స్కి దూరంగా ఉంటారు. అలాగే సమాజంలో కూడా జరుగుతున్న దాని పట్ల కూడా అందరూ ఆందోళనకు గురవుతున్నారు, అందరూ ఎమోషన్స్తోనే తిరుగుతున్నారు. వీటన్నిటి నుంచి బయటికి రావాలంటే ముందు ముఖ్యంగా వాళ్ళ యొక్క ధ్యానం అనేది పెరిగితే వాళ్ళలో ఆలోచన విధానం మారుతుంది. ఎంత ఆలోచన విధానం మారుతుందంటే.
శివసాయి పిరమిడ్ ధ్యాన మందిరం తరపున ఏడు రోజుల పాటు ఉచిత ధ్యాన శిక్షణ ఆత్మవిజ్ఞాన ప్రబోధ సప్తాహాన్ని నిర్వహించి ఉన్నాము. అందులో భాగంగా ఏడు రోజులు ఏడుగురు మాస్టర్లు వచ్చారు. వారి వారి అనుభవాలతో చక్కగా ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించారు. అందులో భాగంగా ఈరోజు ఆఖరి రోజు, సప్తాహంలో ఏడవ రోజు వైజాగ్ నుంచి మన గ్రేట్ మాస్టర్ కేవీ రావు గారు మన గ్రామానికి వచ్చి ఉన్నారు. చక్కటి అనుభవాలతోటి క్షుణ్ణంగా మనం ఎలా జీవించాలో, ఎలా సాధన చేయాలో చక్కగా ప్రబోధించి ఉన్నారు. వారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకొక విన్నపం ఏంటంటే, ఇక్కడ ప్రజల కోసము చక్కగా ఇక్కడ ధ్యాన మందిర నిర్మాణం జరిగింది. చక్కగా మెయింటెనెన్స్ కూడా జరుగుతుంది. గ్రామము ఈ మన కొమరోలు గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఈ పిరమిడ్ని ఉపయోగించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులు, మానసిక ప్రశాంతత పొందినవారు, ఆత్మవిజ్ఞానం పొందేవాళ్ళుగా తయారవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
మనము ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి నెలకు ఒకసారి ఆదివారము ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి వచ్చిన వాళ్లకు క్లాస్ ఏర్పాటు చేయడానికి మాస్టర్ల ద్వారా అందరి నిర్ణయం తీసుకొని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది గమనించి అందరూ కూడా నెలలో ఒకసారి మేము అనౌన్స్మెంట్ చేస్తాము. దానికి ఖచ్చితంగా అందరూ వచ్చి ఈ ధ్యానాన్ని, పిరమిడ్ని ఉపయోగించుకొని జ్ఞానాన్ని పొంది సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, బుద్ధివంతులుగా, దైవత్వాలుగా ఏర్పరచుకోవాలని మరి మరీ కోరుచున్నాం. కొమరోలు మండల ప్రజలకు, కొమరోలు గ్రామ ప్రజలకు, అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి. Okay, thank you, thank you.